నార్సింగ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల సంవత్సరం పూర్వ విద్యార్థుల సమ్మేళనం. మెదక్ జిల్లా నార్సింగ్ మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల సంవత్సరం పదవ తరగతి పూర్తి చేసుకున్న పూర్వ విద్యార్థులు తమ చదువు చెప్పిన గురువులతో కలిసి సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఇరవై సంవత్సరాల క్రితం పాఠశాలలో పదవ తరగతి పూర్తి చేసుకున్న పూర్వ విద్యార్థులంతా ఒకే చోట కలవడం సంతోషకర విషయమని అన్నారు. ఇంకా మహోన్నతమైన స్థాయి ఎదగాలని ఉపాధ్యాయులు ఆశీర్వదించారు. అనంతరం పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ మా గురువుల శిక్షణలో అనేక అంశాలు నేర్చుకున్నామని, ఇప్పుడు ఒక్కొక్కరం వివిధ రంగాలలో ఉద్యోగాలు చేస్తూ స్థిరపడ్డామని, చదువు చెప్పిన గురువులను ఎన్నటికీ మర్చిపోలేమన్నారు. పాఠశాల జీవితంలో అనుభవించిన జ్ఞాపకాలను భావోద్వేగాలతో గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు రాజు వెంకటరామరెడ్డి, ఉపాధ్యాయులు సత్యనారాయణ, విశ్వనాథం, సిద్దిరామరెడ్డి, నారాయణ, నాగేశ్వర్, లక్ష్మణ్, నర్సయ్య మరియు పూర్వ విద్యార్థులు ఆర్గనైజింగ్ మెంబర్లు K Swamy, K Ravinder, B Chandrasekhar, M Satish, D Swamy, D Sailu, T Bhupal Reddy, Anitha, Vanitha, Saritha తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కలవడం చాలా సంతోషంగా ఉంది. గత ఫిబ్రవరిలో మేము చదువుకున్న high school diamond jubilee celebrations అయినాయి. దానికి మా గురువు గారు వచ్చారు, నైంటీ ఫైవ్ ఇయర్స్. వారే వచ్చినప్పుడు నేను ఎనభై ఏళ్ళలోని ఫంక్షన్కు రాకపోవడం ఏంటిది?
ముందే మా సత్యనారాయణ సార్ భయపడ్డాడు. నువ్వు పోయినావంటే ఇంకా మైకాసురం లాగా దాన్ని పట్టుకొని ఇడవని ఇడవవు, చాలాసేపు మాట్లాడుతావు, ఉన్నోళ్ళందరికీ టైము స్పేర్ చేస్తావు అని చెప్పని తన అభిప్రాయాన్ని వ్యక్తీకరించాడు. తమ్ముల బంధం, ఆత్మీయ సంబంధం ఏర్పడింది. నేను ఒక్కనాడు రాకపోతే సార్ నేను ఏమైనా పనుండేనా, మీరు సంవత్సరంలో ఇరవై రెండు సీఎల్ ఉంటే ఒక్క సీఎల్ కూడా వాడుకోరు, నిన్న సీఎల్ వాడుకున్నారంటే నాకే ఆశ్చర్యం వేస్తుందని చొక్కయ్య గారు నాతో అన్నారు. ఆ రకంగా నేను ఎప్పుడు కూడా అకాడమిక్ ఇయర్లో, క్యాలెండర్ ఇయర్లో ఆరు ఏడు సీఎల్ల కంటే ఎక్కువ వాడలేదు. కావాల్సి ఉంటే పాత రికార్డు ఉంటే ఇప్పుడు కూడా మీరు చూసుకోవచ్చు.